Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామ సొసైటీ అధ్యక్షులు చిక్కాల లక్ష్మణరావు, ఏలేశ్వరం వైస్ ఎంపీపీ చిక్కాల రాజ్యలక్ష్మీదేవి వైయస్సార్సీపీని వీడి టీడీపీలో చేరారు. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరపుల సత్యప్రభ రాజా వీరికి పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటు గ్రామానికి చెందిన యాభై వైఎస్సార్సీపీ కుటుంబాలు టీడీపీలో చేరారు. లింగంపర్తి గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి యనమల కృష్ణులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వత్సవాయి సూర్యనారాయణరాజు, జ్యోతుల పెదబాబు, సూతి బూరయ్య, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, నూకతోటి ఈశ్వరుడు, పెంటకోట శ్రీధర్, బస్సా ప్రసాద్, ఓనుం మంగ, జగటాపు సూరిబాబు, మూది నారాయణస్వామి, బొదిరెడ్డి గోపి, బద్ది రామారావు, వెన్నా శివ, పైలా సాంబశివరావు, ఇతన్ శెట్టి భాస్కరబాబు, పసగడుగుల రమణ, కొమ్ముల కనబాబు, అమరాది వెంకట్రావు, యాళ్ల విశ్వేశ్వరరావు, నియోజకవర్గ టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం. బాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం.
కోరుతున్నాం.
ఎసరారు సిల్క్ కండువలు ఉంటాయి ఇవ్వండి.
సిగ్గోమే
ఇలా చూడండి.
సీనన్నయ్య రండి.
మళ్ళీ వాళ్ళ ఫోటోలు అడిగితే తేలేము మేము.
ఏ సీనన్నయ్య రా.
సరే చూడండి మేడం గారు, చూడండి కృష్ణ గారు, వాసాలు ఉండు.
రైట్.
మన వాళ్ళందరూ ఇటు చూడండి, ఇలా. ఇలా చూడండి బాజీ గారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం. జోహార్ రాజన్న. యనమల కృష్ణ గారి నాయకత్వం.